రామచంద్రారెడ్డి గారు చిత్తూరు జిల్లాకు చేసినటువంటి మంచి చెప్పుకుంటూ పోతే ఒక రోజంతా పడుతుంది. కాబట్టి ఇలాంటి దొంగ మాటలు, అబద్ధాలు చెప్పి రామచంద్రారెడ్డి గారి కీర్తిని, రామచంద్రారెడ్డి గారి ఉండేటటువంటి మంచి పేరుని ఎవ్వరూ కూడా, చంద్రబాబు నాయుడు గారి వల్లే కాలేదు రామచంద్రారెడ్డి గారిని ఎదుర్కొని ఆయనకి డీఫేమ్ చేయడానికి. మీరు ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టేసి తాట్ బూట్ అని అరిచేస్తే అది పోయి రామచంద్రారెడ్డి గారికి ఎఫెక్ట్ అవుతుంది అనుకోవడం నిజంగా మీ అవివేకత్వం. ఆయన నమ్ముకున్నటువంటి వారికి దేవుడు అనేటటువంటి విషయం మరొకసారి తెలియజేస్తూ, రాబోయేటటువంటి ఎన్నికలు మీకు ఖచ్చితంగా ఒక బుద్ధి చెప్తాయనేటటువంటి మాట కూడా తెలియజేస్తూ, ఎటువంటి పరిస్థితుల్లో కూడా TDP వారి కానీ, ఎస్పెషలీ అమర్నాథ్ రెడ్డి గారు కానీ, ఎవరైనా కూడా మా పెద్ద ఆయన మీద ఏదైనా ఒక మాట పొల్లు పోయినా కూడా పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయనేటువంటి విషయం మాత్రం తెలియజేసుకుంటాను. Thank you.